Hello, good morning. లేవగానే గ్రీనరీ చూస్తే కళ్ళకి చాలా మంచిదంట. అదృష్టం కొద్దీ నాకు ఈ బాల్కనీ నుంచి చూసే భాగ్యం దొరికింది. పాపకి స్కూల్ టైం అయింది, తనని లేపేసి బాక్స్ పెడదామని కిచెన్లోకి వచ్చాను. చూస్తేనేమో వాటర్ మిలన్ పాడైంది. ఇది నిన్నే తెచ్చాము స్టార్ బజార్లో, 100 రూపాయలు పడింది. It's okay. పాపకి కివి పెట్టి పంపించేశాను. నేను ఇంక ఇక్కడ నట్స్, ఇవి walnut, flax seed, pumpkin seeds నిన్న తెచ్చుకున్న షాపింగ్లో. నాకు ఈ 3 నట్స్ మిస్ అయ్యాయని చెప్పి, సో మిగతా నట్స్ తోటి వీటిని కూడా సోక్ చేసుకొని కివి తోటి ఈరోజు నేను జ్యూస్ చేసుకున్నాను. రోజు చెప్పేదే నా వామిట్ జ్యూసు పచ్చడిలాగుంది, నాకైతే నచ్చలేదు. సో మొత్తానికి ఆరాంగా కూర్చొని నా బ్రేక్ఫాస్ట్ని అయితే ఫినిష్ చేశాను. మా వాడు చూడండి ఏం చేస్తున్నాడో.
<laughs> ఛార్జింగ్ పెడతానవా? వద్దు, అవన్నీ పీకకు.
హస్బెండ్కి స్టొమక్ అప్సెట్ అని చెప్పాను కదా, సో ఇలా చేస్తే బాగుంటుందేమో అని చెప్పి మజ్జిగలో అన్నం కలిపేసి ఆనియన్ సాల్ట్ కలిపి పెట్టాను నైట్. సో ఇదే మార్నింగ్ తీసుకుంటారనమాట ఇప్పుడు వీళ్ళు.
హలో, అవి ఆడపిల్లలు పెట్టుకునేవి, నీకేంటి పని వాటితోటి? హలో హలో, ఫీవర్.
చింత చిగురు బీరకాయ పప్పు చేస్తున్నా. ఈ చింత చిగురు గుర్తుందా, మనం చెట్టు దగ్గర కోసుకొచ్చింది. అండ్ బీరకాయ నైట్ నానబెట్టిన కందిపప్పుతోటి. సో ఇందులోకి మనం ఇంకా ఆనియను తర్వాత టొమాటో వేసేసుకొని సాల్ట్ అండ్ పసుపు వేసుకుంటే అయిపోద్ది. ఆ పప్పులోకి తడక, ఇందులోనే కొత్తిమీర వేస్తే సరిపోతుంది.
ఏం చేస్తావు నాన్న? వాష్రూమ్లో వాటర్ అన్ని తిప్పి పారబోస్తున్నావా? దా వచ్చి. ఈ పిల్లలకి నీళ్ళతో ఆడుకోవడం అంటే భలే సరదా అబ్బా.
మధ్యాహ్నం లంచ్ అన్నం, పప్పు, నెయ్యి, గోంగూర ఊరగాయ, గుడ్డు పాపకి తినిపిస్తున్నా. సో అది కొంచెం తిన్న తర్వాత పెరుగన్నం పెడతా దానికి, పిల్లలిద్దరికి.
పెరుగన్నం తిండి లాస్ట్లో చెయ్యి, వదలవే డర్టీ ఫెల్లో.
అవి అక్కవి షూస్ స్కూల్ నుంచి వచ్చి ఆడ పెట్టింది, రివర్స్ వేసుకున్నాం. ఆ కాలు ఈ కాలికి, ఈ కాలు ఆ కాలికి.
ఏమక్క? ఓయ్ ఓయ్, ఆ? ఎందుకు వేసుకున్నావు షూస్ చెప్పు? షూస్ వేసుకుని తిరుగుతున్నావు. ఏం తాత? చెప్పు తాత, చెప్పు తాత. ఏమో అమ్మా చెప్పేమో, ఏంటి చెప్పు? షూస్ బాగున్నాయా? వెళ్తావా స్కూల్కి? వెళ్తావా స్కూల్కి? హలో, షూస్ బాగున్నాయా? ఓమి.
అక్క పడుకుంది నాన్న, కొట్టకూడదు, పాపం కదా. అది పొద్దున్నే 6 లోపల లేస్తుంది నాన్న. నాన్న వద్దు నాన్న విఘ్నేష్, నో నో నో, కొట్టకూడదు, అలాగా కొట్టకూడదు నాన్న. కిస్ పెట్టు, కిస్ పెట్టు. నో విఘ్నేష్, దెబ్బలు పడతాయి నీకు, నీకు దెబ్బలు పడతాయి. ఏ వద్దురా, నో, దెబ్బలు పడతాయి. అరే నాన్న లేపకూడదు నిన్ను, నేను చెప్తా ఉండు నీ పని. ఏయ్ ఏయ్, నో నో, పాపం రా.
సాయంత్రం అయ్యాక పిల్లలిద్దరిని కిందకి తీసుకొచ్చా ఆడుకుంటారని చెప్పి. వీళ్ళు ఆడుకోవడమేమో కానీ సైకిల్ కోసం మా వాడు ఒకటే గొడవ పెడుతున్నాడు, ఏడుస్తున్నాడు. అందరి సైకిల్ కావాలంటాడు, వాళ్ళేమో మేము ఇవ్వము అని దాచిపెట్టుకుంటున్నారు. సైకిల్ కొనిచ్చాను ఇంతకుముందు, వాడికన్నా పక్క వాళ్ళది కావాలని ఏడుపు. పిల్లలు అంతే కదా, వాళ్ళ దగ్గర ఉన్నదానికన్నా పక్క వాళ్ళ దాని మీదే ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. నాకు అదే నవ్వు వస్తుంది. అందరి పిల్లలు మ్యాక్సిమం ఇలానే ఉంటారు, ఏం చేయలేం. బట్ వాళ్ళు ఏడుస్తుంటే ఎక్కడో చిన్న బాధ, అయ్యో ఏడుస్తున్నారని. ప్లీజ్ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.